హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakram. ఈ వీడియో అకస్మాత్తుగా నీ ముందు వచ్చిందంటే అది ఏమాత్రం యాదృచ్ఛికం కాదు. ఎందుకంటే బ్రహ్మాండం ఈ క్షణంలో నీకు ఏదో చెప్పాలి అనుకుంటుంది. ఈ విశ్వం నీకు ఏదో సంకేతం చూపిస్తుంది. ఈరోజు నీ చుట్టూ ఒక అదృశ్య శక్తి తిరుగుతుంది. నీవు దానిని చూడలేవు, కానీ అది నీ ప్రతి ఆలోచన వింటుంది. అదే విశ్వం. నీవు దాచుకొని కూర్చో ఉన్న ప్రతి భావనను ఈరోజు ఈ విశ్వం అనుభవిస్తుంది. నీలో ఒక వింత బెంగ ఉంటే, ప్రతిసారి మనసులో లేచే ఒక ప్రశ్న ఉంటే, నేను ఈ అంత ఎందుకు భరిస్తున్నాను, నేను ఇంత కష్టాన్ని ఎందుకు భరిస్తున్నాను అని. అయితే ఆ ప్రశ్నకు సమాధానం విశ్వం ఇలా చెబుతుంది. నీకు ఈ విధంగా చెబుతుంది: నీ కథ ఇంకా ముగియలేదు, ఇది కేవలం ఆరంభం. నీ జీవితం నడుస్తున్న ఆ చీకటి శిక్ష కాదు, ఇది ఒక సన్మానం. నీ నుండి దూరమైన బ్రహ్మాండం నీకు నిజమైన ఆశీర్వాదం ఇచ్చే ఈ విశ్వం నీకు ఖాళీ చేతుల్లో ఉండాలని నీ యొక్క ఆశ, కోరిక అవి నీకు ఇవ్వాలని కోరుకుంటుంది. కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఈరోజు ఆ యొక్క విశ్వ సందేశం నీకోసం ఒక తలుపు తెరుస్తుంది. శ్రద్ధగా విను. ఈ తలుపు అందరికీ తెరుచుకోదు. కేవలం పాత రూపం నుండి బయటికి పడేందుకు సిద్ధమైన వారికి మాత్రమే తెరుచుకుంటుంది. ఈ వీడియో నువ్వు చూస్తున్నావు అంటే నీవు ఆ వారిలో ఒకడివి. గత కొన్ని నెలలుగా నీతో జరిగినవన్నీ, ఓటములైనా, బాధలైనా, నిన్ను వదిలి వెళ్ళిపోయిన వ్యక్తులైనా, అవి ఒక కాస్మిక్ నమూనా భాగం. ఈ యొక్క విశ్వం నిన్ను ఒక నిజమైన మార్గం ద్వారా మార్గం దాగి ఉన్న చోటికి తీసుకువెళ్తుంది. నీవు కోల్పోయినవి నీ భవిష్యత్తు పునాదులు. ప్రతి బాధ నిన్ను బలోపేతం చేస్తూ ఉంటుంది. ప్రతి వైఫల్యం నీ ఆత్మను మెరుగుపెడుతూ ఉంటుంది. ఈ యొక్క విశ్వం అంటుంది, నువ్వు సిద్ధమయ్యావు, నీలో ఆ శక్తి మేల్కొంది, నీ జీవితంలో చమత్కారాలను ఆకర్షించే శక్తి ఉంది. ఈరోజు నీ చుట్టూ ఒక మూడు విషయాలు జరగబోతున్నాయి. నీవు మేల్కోవాలి, దృష్టిని చాలించాలి. విశ్వం అందిస్తున్న ఆ సంకేతం నీకు ప్రతిసారి లెవెన్ లెవెన్ లేక లెవెన్ అనే ఒక సంఖ్యలు కనిపిస్తాయి. ఇవి విశ్వం అందిస్తున్న కోడ్స్ అంటే నీకు universe నీ ఫ్రీక్వెన్సీ ఇప్పుడు కాస్మిక్ ఫ్లోతో అనుబంధం అయి ఉంది అని సంకేతం. ప్రతిసారి ఈ ఫిఫ్టీన్ లేదా లెవెన్ లెవెన్ ఆ అంకెలు కనిపించినప్పుడు కళ్ళు మూసుకొని గుండెల్లో చెప్పుకో, నాకు నమ్మకం ఉంది, నేను సరైన మార్గంలో ఉన్నాను, నా కోరిక తీరుతుంది అని, ఈ విశ్వం నాకు కోరింది అందిస్తుంది అని. ఇక రెండవ సంకేతం ఎనర్జెటిక్ ఫుల్. అకస్మాత్తుగా ఏదో ఒక విషయం వైపు ఆకర్షణ అనుభవం అవుతుంది. కొత్త అవకాశం, కొత్త వ్యక్తి, ఒక కొత్త ఆలోచన. ఇది నీ అంత జ్ఞానం కాదు, ఈ విశ్వం నువ్వు కోరింది అందించే ఒక సంకేతం. అదే నిన్ను భాగ్యం అని ఎదురుచూపుగా దిశగా తీసుకెళ్తుంది. ఇక మూడవ సంకేతం ఇన్నర్ కాలింగ్. అంటే కొన్నిసార్లు నీ గుండెలు స్వరం లేస్తుంది, ఇంకా కాదు, ఇప్పుడు కొత్తది చేయాలి అని. అది నీ ఉన్నత ఆత్మ పిలుపు. ఈ విశ్వం నిన్ను మేల్కొల్పుతుంది. ఈ universe నీకు ఒక బంగారు దశలో అడుగుపెట్టబోతున్నావని సంకేతం. అక్కడ అంతా నీకు సులభంగా మారుతుంది. మీరు స్వయంగా చూస్తారు, చిన్న చిన్న విషయాలు మీకు అనుకూలంగా జరగడం మొదలవుతాయి. ఒకవేళ మీరు ఏదైనా పని కోసం ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, ఒక్కసారి దానిని పరిష్కరించాలి అనే ఒక సంకల్పం పెట్టుకోండి. మీ ముందు కనిపిస్తుంది, లేదా మీరు ఏదో కలలు కంటున్నారు. ఒక్కసారిగా ఈ universe మీకోసం ఆ మార్గాలను తెరుస్తుంది. ఇది మీ అదృష్టం తిరగబోతుంది అనడానికి ఒక సిగ్నల్. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఈ విశ్వం, ఈ universe ఎల్లప్పుడూ ఓపికగా ఉండి ఈ విశ్వాన్ని కాపాడుకునే వారిని మాత్రమే మారుస్తుంది. మీరు ఎప్పుడూ వదులుకోకపోతే, కష్టాల్లో కూడా ఆశను గట్టిగా పట్టుకొని ఉంటే ఈ వీడియో మీకోసమే. ఈ universe మీ కష్టాన్ని వృధా కాకుండా చేయదు. మీరు ఎప్పుడు ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నా అవి కేవలం మిమ్మల్ని సిద్ధం చేయడానికి. ఒక రైతు విత్తనం నాటి నేల త్రవ్వి ఎరువు వేసి ఓపికగా ఒకరోజు ఆ విత్తనం మొలకెత్తుతుంది అని ఎదురుచూస్తాడు. అలాగే ఈ universe నీ జీవితంలో కష్టం, ఓపిక, నమ్మకం అనే విత్తనాలను నాటుతుంది. ఇప్పుడు ఆ విత్తనం ఒక సముద్రమై చెట్టుగా మారే సమయం ఆసన్నమైంది. విశ్వం మీతో ఇలా చెబుతుంది, మీ సమయం మారిపోయింది. ఇప్పుడు మీరు ఎప్పుడో ప్రార్థించిన మీ కలలు ఫలితము దక్కబోతున్నాయి. మీకు మీ జీవితంలో సానుకూలత ఏర్పడింది. తీసు మీకు సానుకూలమైన వ్యక్తులు కలుస్తారు. మీ పనిలో విజయం సాధిస్తారు. మీ సంబంధాలలో ప్రేమ, అవగాహన పెరుగుతాయి. మరియు అతి ముఖ్యమైనది, మీకు ప్రశాంతత, ఆత్మీయ శాంతి లభిస్తుంది.
ఇటీవల మీ మనసులో ఒక వింతైన శాంతి కలుగుతుందని మీరే గమనించారా? గతంలో చిన్న చిన్న విషయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవి, కానీ ఇప్పుడు మీరు నెమ్మదిగా మీలో బలాన్ని అనుభవిస్తున్నారు. ఇది సాధారణ మార్పు కాదు. ఇది విశ్వం మీలో నుండి ప్రతికూలత తొలగించడం ప్రారంభించింది అనడానికి సంకేతం. నీ కథ నీవే రాయి అనే ఒక ఈ యొక్క సిగ్నల్ నీకు దగ్గరికి చేరిందంటే నీ శక్తి పోర్టల్ సక్రియమైనది. ఈ విశ్వం ఎప్పుడూ నీ చుట్టూ కొత్త పరిస్థితులు సృష్టిస్తుంది. ముందు అడ్డంకులున్న విక్రమంగా తీర్చుకుంటాయి. ముగిసిపోయినటువంటివి అనిపించిన సంబంధాలు సరైన రీతిలో సర్దుకుంటాయి. కానీ ఒక హెచ్చరిక, ఈ విశ్వం ఎల్లప్పుడూ నిన్ను పరీక్షిస్తుంది ఆశీర్వాదం ఇవ్వకముందు. కాబట్టి రాబోయే కొన్ని రోజుల్లో ఏదైనా చిన్న ఇబ్బందులు వస్తే భయపడకూడదు. అది నిజమైన ఒక చమత్కారం. ముందు చివరి పరీక్ష ఇప్పుడు విను. ఇప్పుడు ఖచ్చితంగా ఆ చివరి పరీక్ష వినాలి. ఈ విశ్వం నీకు ఒక వాగ్దానం చేస్తుంది, నీ కష్టం ఇక వ్యర్థం కాదు అని, నీ హక్కు నీ దగ్గర తిరిగి వస్తుంది అని. నీవు అలసిపోయి ఉండొచ్చు, ఎదురు చూస్తూ ఆలోచిస్తూ ఏమైనా మారుతుందా అని. కానీ ఇప్పుడు ఆ విశ్వం ఇలా అంటుంది, ఈ universe నీకు ఒక విషయం చెబుతుంది, నేను అంతా వింటున్నాను, ఇప్పుడు సమాధానం ఇస్తాను. నీ జీవితంలో ఆ క్షణం అద్భుత క్షణం రాబోతుంది. నీ జీవితమే మారబోతుంది. ఒక జాబ్ కాల్, ఆ ఒక సందేశం రావచ్చు. ఆ వ్యక్తి ఇప్పుడు నిన్ను కొన్ని అడుగుల దూరంలో ఉన్నాడు. ఈ వీడియో ద్వారా నీ ఫోన్ మ్రోగవచ్చు. ఆ సంతోషవార్త, నీ సందేశం అనేది ఈ విశ్వం నీకు తలుపు దగ్గరికి చేరవచ్చు. ఎందుకంటే ఈ విశ్వం తన వాగ్దానాన్ని ఎప్పుడూ ఉల్లంఘించదు. కేవలం సరైన సమయం కోసం ఎదురుచూస్తుంది. ఆ సమయం ఈరోజే. ఈ యొక్క విశ్వ సందేశం నీ కోసమే. భయం వదిలై, నీ ఒంటరివి కాదు. నీతో ఎవరు లేకున్నా ఈ యొక్క universe పవర్ అనేది ఉంది. నేను నీతో ఉన్నాను. నీ పేరు ఒక పుస్తకంలో రాయబడింది. ఇప్పుడు ఆ అధ్యాయం మొదలవబోతుంది. నువ్వు కేవలం నువ్వు కేవలం అంటే కన్న కలలు ఆ అధ్యాయం ఇప్పుడు నాతో కలిసి ఒక అఫర్మేషన్ చెప్పాలి అంటుంది. ఆ అఫర్మేషన్ చెప్పుకున్నప్పుడు ఖచ్చితంగా నీ మనసులో కోరిక తీరుతుంది. ఆ అఫర్మేషన్, నేను సిద్ధంగా ఉన్నాను. ఈ విశ్వం అందించే ప్రణాళికపై నాకు నమ్మకం ఉంది. నాకు తప్పకుండా లభిస్తుంది. ప్రతిసారి ఇది చెప్పినప్పుడు నీ చుట్టూ ఒక శక్తి మారుతుంది, ఒక శక్తి ఆవహిస్తుంది. ఈ యొక్క universe సంకేతంగా లేక అవకాశంగా సమాధానమిస్తుంది.
ఈ యొక్క సిగ్నల్, ఈ యొక్క సందేశం నీ కోసం అనిపిస్తే ఖచ్చితంగా తేలికగా తీసుకోకు. ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయి. ఈ యొక్క బ్రహ్మాండం అంటే ఈ యొక్క విశ్వం పట్ల కృతజ్ఞతలు తెలియచేయి, thank you universe అని. అలాగే కామెంట్లో కూడా thank you universe అని రాయి. I am ready to receive, I am ready to receive, I am ready to receive. అది మీరు ఏదైనా సరే హ్యాపీనెస్సా లేదా మనీయా ఇలా ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. I am ready to receive money, I am ready to receive happiness, ఇలా ఏదైనా. ఈ యొక్క విశ్వ సందేశం మరొక దగ్గరికి చేరాలి అంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియో మీరు వింటున్నారు అంటే ఖచ్చితంగా విశ్వం మీకు ఒక మంచి అద్భుతం అందించబోతుంది. మీ జీవితంలో కొత్త దశ మారబోతుంది. ఈ యూనివర్స్ ఉన్న పవర్ అనేది మీకు ఖచ్చితంగా తెలియచేస్తుంది. ఈ యూనివర్స్ పవర్ని ఎవరైతే నమ్ముతారో వారికి తప్పకుండా వారి మనసులోని ఆశ అనేది తీరుతుంది. కాబట్టి ఒక్కసారి కామెంట్లో thank you universe అని కామెంట్ తెలియజేయండి. అలాగే thank you universe అని మీరు యూనివర్స్కి thank you చెప్పండి. ఖచ్చితంగా మీరు ఒక అఫర్మేషన్ చెప్పుకొని thank you universe అని చెప్పినప్పుడు అది నిజమవుతుంది. విన్నారు కదా అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you universe, thank you so much, thank you universe.